హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ అక్టోబర్ లోపు ఆర్డినెన్స్ రాబోతుందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చాలామంది హైడ్రాపై పలు అనుమానాలు లేవనెత్తుతున్నారని, కొంతమంది కోర్టులను సైతం ఆశ్రయించారని, అలాంటి వారికి త్వరలోనే సమాధానం దొరుకుతుందని రంగనాథ్ చెప్పుకొచ్చారు. తెలంగాణ కేబినెట్ ఆమోదంతో హైడ్రాకు విశేషాధికారాలు కల్పిస్తూ ఆర్డినెన్స్ రాబోతున్నట్లు వెల్లడించారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన క్రెడాయి సమావేశంలో కమిషనర్ రంగనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
28 రోజులు 38 రోజుల బాబా కేసీఆర్ నిరాహార దీక్ష చేసి తెప్పించాడు తెలంగాణ. ఈయన ఊరికనే వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూలగొట్టడానికి మాలాంటి వాళ్ళవి నిజంగా మేము అన్యాయం.
Shortly, there is an ordinance which is likely to come up probably in the next a month or so. దానికి కావాల్సినటువంటి హోంవర్క్ కూడా జరుగుతున్నది. So powers under various acts will be delegated on to Hydraa. ఆర్డినెన్స్కి అంటే దానికి ఫస్ట్ కొంత it is preceded by some ఇప్పుడు వాల్టా కిందో, లేకపోతే ఒక మున్సిపల్ యాక్ట్ కిందో, లేకపోతే జిహెచ్ఎంసీ యాక్ట్ కిందో, ఇట్లా ఇరిగేషన్ యాక్ట్ కిందో, ఇట్లా రకరకాల యాక్ట్స్ కింద ఆ పవర్స్ని డెలిగేట్ చేయడానికి ఆ డిపార్ట్మెంట్స్ నుంచి lot of information is being taken. And తర్వాత ఒక పాలసీ డాక్యుమెంట్ కింద once it gets approved in the cabinet, then an ordinance will be formulated. Ordinance తర్వాత న్యాచురల్లీ నెక్స్ట్ అంటే అసెంబ్లీ సెషన్లో within 6 weeks it has to be passed as a legislation. So that's how the general ఇది ఉంటుంది కాబట్టి షార్ట్లీ.
తెలంగాణ ప్రభుత్వం జూలై 19న జీవో నంబర్ 99 ద్వారా హైడ్రాను ఏర్పాటు చేసిందన్నారు. హైడ్రాకు చట్టబద్ధత ఉందా లేదా అని ఇవాళ కొంతమంది ప్రశ్నిస్తున్నారని గుర్తు చేశారు. దీనిపై కొంతమంది న్యాయస్థానాలకు సైతం వెళ్లారని చెప్పారు. హైడ్రా చట్టబద్ధమైనదేనని, ఎగ్జిక్యూటివ్ రెజల్యూషన్ ద్వారా దీన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. Planning commission, cabinet secretariat, law commission, ACB, vigilance enforcement వంటి ఎన్నో ఎగ్జిక్యూటివ్ రెజల్యూషన్ ద్వారానే ఏర్పాటయ్యాయి. అక్టోబర్ లోపు హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురాబోతుందని తెలిపారు.
హైడ్రాను చట్టబద్ధం చేసేందుకు తెలంగాణ సర్కార్ పనిచేస్తుందన్నారు. త్వరలో కేబినెట్ ఆమోదంతో దీనికి విశేషాధికారాలు రానున్నాయని చెప్పారు. వాల్టా, మున్సిపల్, జీహెచ్ఎంసీ, నీటిపారుదల చట్టాల్లోని విశేషాధికారాలు సైతం హైడ్రాకు వస్తాయి. 6 వారాల తర్వాత తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో హైడ్రా బిల్లు తీసుకురాబోతుందన్నారు. మున్సిపాలిటీలు, నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు హైడ్రా సహకారంగా ఉంటుందన్నారు. గ్రేహౌండ్ టాస్క్ ఫోర్స్ తరహాలోనే హైడ్రా పనిచేస్తుందని చెప్పారు.